నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
అదే అదే ట్రాలీ మీద వేసుకొని వేసుకోవచ్చు.
షాప్ షాప్కి వేస్తాం.
అంతే.
చకోడీలు తయారు బూందీ.
ఎవరిదమ్మా? అమ్మా, ఇది ఎందుకు పెట్టారమ్మా? ఏంటి ఆలోచన?
ఈ పేరంట
దీన్ని ఎందుకు చూస్ చేశారు?
మంచిగా.
ఎక్కడ కొన్నారు? మెయింటెనెన్స్ అంతా చూసుకొని కొన్నారు కదా, నడుస్తుంది. ఇంకొక ఎన్ని సంవత్సరాలు ఉంటుంది లైఫ్?
ఇది ఇంకో చాలా ఉంటుంది, మనం వాడుకున్న బట్టి ఉంటుంది.
మీకు అనుభవం ఉందా దీంట్లో?
ఉన్న బట్టి
చాలా మంచి. ఏ యూనిట్ పెట్టారమ్మా ఫస్ట్ మీరు? ఫస్ట్ టైం పెట్టారు? ఇక్కడికి వచ్చే ముందు ఏం చేశారు?
మేము ఇంక చేతిలో చేసుకున్నాం, ఇప్పుడే ఇది పెట్టుకున్నాం.
ఓన్గా తయారు చేసుకొని డైరెక్ట్గా అమ్మేటోళ్ళు సార్.
ఇప్పుడు ఈ లోన్ పెట్టినాక ఇది పెట్టినాం, నమ్ముకొని చేసేది. ఇప్పుడేమో కొంచెం ఇది డెబ్బై వేలు అయింది.
ఎంత అయిందే? ఎంత అయింది? చదువుకున్నవాడు ఏం చదివాడు?
పది పన్నెండు చదువుతున్నాం.
పన్నెండు. నోడు ఏంటి వాడు ఆశ ఏంటి? వాడు వాడు ఆశ ఏంటి? మీ ఆశ ఏంటి? వాడు ఉన్నాడా?
వాళ్ళ వాళ్ళు ఇష్టం, వాళ్ళు ఇదే చేస్తామంటే చేసుకొని
ఇటువంటి అమ్మ నాన్న అందరికి ఉండాలి మరి.
వాడిది వాళ్ళకే ఉండాలి. నాది నేను మా అయ్య వ్యవసాయం చేసి నేను పని చేసిన,
చదువుతారు. అవునా? రైట్, బెస్ట్ లక్. బాగా చేశారు.
నాది వాళ్ళ పిల్లగాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు ఇష్టం సార్.
చేస్తారు చేస్తారు. Thank you అమ్మా. ఇప్పుడు మనం మళ్ళీ ఈరోజు కలుద్దాం. ఈసారి లోతుగా మిగతా జెడ్ఎస్కి వస్తారు. ట్వంటీ ఎయిత్ ఉంది కదా, మీరు ట్వంటీ ఎయిత్ నాకు డేట్ చెప్పండి అమ్మా. ఎంఎస్ ఎప్పుడు ఉంది మీది? ఉంది వైఫ్కి ఇమీడియట్గా అవుతుంది.
రమణ, పెద్దమ్మ రమణ.
ఎంతమంది మరి అదే అవ్వాలి కదా, అవ్వలేదు కదా.
కాలే సార్, ఆన్లైన్ కూడా చేసి ఇచ్చిన సార్ నేను మండలంలో.
మీరు నాకు ఇది వారం లోపల చేయించి మీరు కంప్లైంట్స్ ఇవ్వాలి. నేను చేయగలిగింది ఇది మన దగ్గర లేట్ అయింది. ఇంకమ్మా ఇంకేమన్నా మీ సంఘం ఎలా నడుస్తుంది?
సార్ ఏం లేదు సార్, క్వార్టర్సే పెట్టినాం, ఏం లేదు. ఇల్లు లేవని క్వార్టర్స్ పెట్టుకున్నాం సార్.
ఇప్పుడు మొన్న సర్వేకి వచ్చారమ్మా?
వచ్చారు.
వస్తారమ్మా, వస్తారు. మనకి ఇంకా పావే అయిందమ్మా, ఇంకా ఉంది, ఇంకా పది రోజులు జరుగుతుంది. సర్వే చేసిన తర్వాత అర్హత ప్రకారం అందరికి వస్తుంది. ఇంటికి జాగా ఉందా?
ఉంది
पूरे लिस्ट करते ना सर, पूरे सब है, करा देते जितने भी है पूरे వస్తుంది. ఒక ఐదు రోజులు ఓపిక పెట్టండి. మొదటి విడతేమో ఖమ్మంకి అక్కడ చాలా చాలా ప్రభావితమైంది కదని అప్పుడు అయిపోయింది. ఇప్పుడు రెండో విడత మూడు రోజులు వస్తుంది, పడిపోతుంది. సరేనా? ఇంకేమన్నామ్మా? బాగా చదువుతున్నాడా? ఏంట్రా స్వామి, బాగా చదువుతున్నావా? బాగా చదువుతున్నావా స్వామి?
అది పెడుతున్నాను మరి. ఇప్పుడు ఆ పద్దెనిమిది వందలు అంటే మూడు లోడ్లు పోతాయిగా.
నమస్తే అమ్మా, బాగున్నారా? మీదా?
మాది సార్, మా సభ్యురాలు.
అవునా?
అండి. మన స్టిచ్చింగే ఉంటుంది కాబట్టి ఎక్కువ లాభం ఉంటుంది. మళ్ళీ పార్లర్ ఉంటుంది.
అంటే మీకు పేరు వచ్చిందమ్మా ఈ ఏరియాలో ఇక్కడ కొత్తగా ఇంకా ఇది ఎంత తీసుకున్నారమ్మా మొత్తం లోన్? లోన్ ఎంత
Three three lakhs fifteen days అయిందండి తీసుకొని. అంటే ఇంకా డెవలప్ చే
చూస్తాను. టేబుల్స్,
అంటే ఓన్ హౌస్ కట్టుకుంటున్నామండి.
హెయిర్ కటింగ్ కూడా ఇచ్చేస్తారా మొత్తం?
అన్నీ చేస్తాం. హెయిర్ కట్, ఫేషియల్స్, ఇంకా బాడీ మసాజ్ అన్నీ పెట్టుకోవాలంటే ఇంకో త్రీ ల్యాక్స్
ఫేషియల్స్ ఈ కొత్త కొత్త వచ్చిందమ్మా పెడిక్యూర్లు. మీరు పెద్దగా చేసుకుంటే ఎక్కడ పోతే పెట్టుకుంటారు
పక్కనే మేము హౌస్ కట్టుకుంటున్నాం.
ఉంటున్నారా? అక్కడ జాగా పెట్టుకొని కట్టుకుంటున్నారా? అంటే ఇంకేం చేయొచ్చమ్మా మీకు ఇప్పుడు లెక్కలు పెట్టడం, బిజినెస్ వైపు నుంచి ఎవరు అవగాహన ఎక్కువ ఉంది ఇక్కడ నడిపించేటప్పుడు? ఈ దీంట్లో మార్జిన్ ఎక్కువ ఉంది, ఇది
నేను మా సారే చూసుకుంటాం. తను తను
కానా లెక్కలు పెడుతున్నారా మరి? ట్రాక్ చేస్తున్నారా? ఎక్కడ మనకు మార్జిన్ ఉంది, ఎక్కడ మనకు లాస్ అవుతుంది, ఏది మనం ఇంకా ఆపర్చునిటీ ఏముంది? మహిళలు వచ్చినప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడి ఇంకేం కావాలి మీకు, మరి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ కొత్తగా పెట్టడానికి ట్రై చేస్తున్నారు.
లేదండి, వేరే ఉంటాయి పార్లర్ ఐటమ్స్
అవి ఇక్కడ సేల్ కావా? అవి
సేల్ కాదు. తన
ఐబ్రోకి ఎంత చార్జ్ చేస్తారు? హెయిర్ కట్కి ఎంత?
అంటే కటింగ్ అని బట్టి ఉంటుందండి.
పెడిక్యూర్ డబ్బులు ఇవ్వడం కాదు, పది లక్షలు ఇరవై లక్షలు ఎలా చేస్తారు, ఇరవై నలభై ఎలా చేస్తారు, అది మనం చేయాల్సిందే.
ఇప్పుడు మీరు చెప్పారుగా మగ్గం వర్క్ వాళ్ళని వాళ్ళనే ఇక్కడికి తెచ్చి నడిపిస్తే ఇన్కమ్ ఎక్కువ వస్తుంది.
పెట్టుకుంటే ఈ లాస్ట్ అమ్మా.
Okay sir.
Right అమ్మా. తమరి పేరమ్మా?
రూపా అండి నా పేరు.
తమ్ముడుదమ్మా?
మమత సార్.
మీరు? కంగ్రాచులేషన్ అమ్మా, బెస్ట్ లక్ అమ్మా, బాగా చేయండి.
Okay, thank you sir.
అదొక్కటి చూసి క్లోజ్ చేస్తాను. మన వాళ్ళందరికీ ట్రైనింగ్ ఇచ్చారు ఖచ్చితంగా. ఎవ్రీ స్టెప్ ఇంకేంటి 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 ఆలోచన చేంజ్ చేయాలి. మైండ్ సెట్ చేంజ్ చేయాలి. పెట్టి నా కుటుంబానికి సరిపోతుంది కదా కాదు, పది రూపాయలు తీసుకున్నా పదిహేను థింకింగ్ ఉండాలి. పంపించారు కదా, కింద కింద అధికారులు ఏం ఉండదు. మీరు రాసుకుని నాకు వారంలో వారం లోపల పంపించారు. సిఎఫ్ సిఎఫ్ వాస్తవంగా అమలు అవుతున్న అమలు బ్యాంక్ రిలీజ్ చేసేది అంతా బ్యాంక్ విలువను ఛార్జ్ చేయకూడదు కదా, ఛార్జ్ చేసి మళ్ళీ రీంబర్స్ చేస్తారా? మీ ఎవాల్యుయేషన్ ఎలా అమ్మా? ఇది మీటింగ్లో చర్చ పెట్టుకున్నారా? దీన్ని దీన్ని ఎందుకు డిసైడ్ చేశారంటే ముందు కూడా పనిచేశారు, ఆదాయం ఉంటుంది ఇక్కడ బిజినెస్ దాంట్లో ఉండే లొకేషన్ బాగా యూజ్ చేసుకున్నారు.
మా భోజనం చాలా బాగుంటుందని ప్రతి ఒక్కరు
నెక్స్ట్ ఆలోచన ఏంటి ఇప్పుడు? ఇది ఇంకొకటి వేరే వాటర్ చేస్తామా?
అదృష్టం కల్పించారు. మా డాక్టర్ గారు నుంచి ఇంత అదృష్టం కల్పిస్తారు, మా దగ్గరికి వస్తారు సార్ అని.
చాలా మంచిదమ్మా, మంచి పని. చాలా తక్కువ, చాలా తక్కువ, దాంట్లో సగం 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 స్టేజ్ చేయాలి. Thank you.
మధ్యాహ్నం తినాలి, ఎందుకంటే అందరూ సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు అవి బంద్ అయినాయి కదా సార్, ట్రైన్లు బంద్ అయినాయి కదా. ప్రతి ఒక్క ఎంఆర్ఓ గారికి భోజనాలు సీతారాములు గారు వాళ్ళు ఉన్నప్పుడు.
మీరు తీసుకోరే. చాలా సంతోషం.
అంటే అన్ని మిక్స్ అయితేనే వెళ్తుంది సార్. రైస్ మీద,
రైస్ మార్జిన్, ఇంకా కర్రీస్.
కర్రీస్ మీద పప్పు పప్పు సాంబార్ బాగా ఫేమస్.
ఏ కర్రీలో నాన్ వెజ్ పెడతారా?
ఆ నాన్ వెజ్
నాన్ వెజ్లో మార్జిన్ ఎంత మీది?
నాన్ వెజ్
చాలా బాగా పండించారు. కూర్చోండి, కూర్చోండి.
అయినా
కూడా పొట్లాలు ప్లాస్టిక్లో పెడుతున్నారు కదా, మామూలుగా వేడి పిండి పొట్లాల్లో పెడితే పాడవుతుంది అంటారు.
అవును సార్.
ఇంకేమైనా ఆలోచన ఉందా? వాళ్ళు టిఫిన్ డబ్బాలు తీసుకోమని చెప్పడం
అంటే వాళ్ళని చెప్తున్నాను సార్ వచ్చినప్పుడు, మీరు ఇట్లా పెట్టేస్తే తక్కువ వస్తుంది, బాక్సులు వేసిరా అంటే ఎక్కువ వేసిస్తాం మేమే అని చెప్తున్నాను సార్.
మంచి. ఇది కూడా కొంచెం మెల్లమెల్ల మనం తీసుకురాకుండా ఏమన్నా మెల్లమెల్లగా లాభం ఎలా వస్తే నెక్స్ట్ ఆలోచన.
నెక్స్ట్ సార్ నెక్స్ట్
అంతా ఆర్గానిక్ పెడుతున్నారు, ప్లాస్టిక్ కూడా తగ్గించేస్తే ఇంకా టోటల్గా మంచిగా ఉపయోగం.
ఓకే సార్, ఖచ్చితంగా సార్. యాక్చువల్లీ అట్టాక్లే ప్లాన్ చేసింది సార్, కాకపోతే ఖమ్మం నుంచి వెళ్ళి తీసుకురావాలంటే సెట్ కావట్లేదని ఆగారు సార్. లేకపోతే
ప్లాస్టిక్ అవాయిడ్ చేయడానికి ఇంకొక యూనిట్ దాకా చేస్తాం, అదే రేట్లో ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ పెరిగితే మాట్లాడుకుంటారు. ఎందుకు మారారమ్మా మళ్ళీ?
అంటే తీసుకురావట్లేదు సార్. ఇంతకుముందు ఏమందంటే ట్రైన్స్ నడిచాయి కదా సార్, తగ్గించారు సార్.
ఫారెస్ట్ లేదు.
ఫారెస్ట్లో మరి
అని చెప్పేసి ఇది మనం చేసాం సార్. ఫస్ట్ మనం ఓపెన్ చేసాం
లోకలా
లోకల్
వాళ్ళతో పాటు ఇంక ముగ్గురు అందుకే ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని ఉద్దేశం ఉందని చెప్పేసి అని వదిలేసి ఇది
మొదట్లో అదే అన్నారు.
చేసింది సార్. ఎందుకంటే అటు కొత్తగూడెం ఇటు
ఏం చేస్తారు దీనికి? నెక్స్ట్ స్టెప్ ఏంటి? గైడ్ చేయాలనుకోండి. ఇక్కడ ఇదా ఏం చేస్తాను? ఏ ఊర్లో పెట్టారండి? నేను ఎంత నీకు? మామూలు మార్కెట్ ఛార్జ్ ఎంత? మామూలు ఎంత? హండ్రెడ్. అమ్మా చాలా చాలా సంతోషం అమ్మా, ఇంత మంచి ఇచ్చారు, బాగా సక్సెస్ అవ్వండి. ఒక పది మందికి నేర్పించండి కూడా. ఇంకేం నడుస్తుంది మీ దగ్గర?
మనకు ఒక మనం ఇస్త్రీ షాప్కు ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసి ఇప్పుడు దాని వెనకాల మన ఆటోమొబైల్ షాప్ పెట్టాం sir.
ఏమి ఇచ్చారు ఎక్స్పెన్షన్కి?
Four lakhs
bank నుంచి. ఈ స్ట్రీట్ ఒకటి మంచి సక్సెస్ చేయండి. మోడల్ ఒకటి అవుతుంది. రోడ్ దగ్గర ఇంకేం పెట్టారు చూడండి. ఎక్కువ ట్రాఫిక్ క్యాచ్ చేయడానికి ప్లాన్ చేయండి. Any issues with procurement, paddy procurement?
Procurement problem sir.
ఇప్పుడు అనుభవం వచ్చింది కాబట్టి.
మేడం
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా, ఏం చేశారు?
ఆటోమొబైల్, కిరాణా షాపు, చాక్లెట్లు, బిస్కెట్లు స్కూల్ పక్కన పెట్టి యాభై యాభై వేల కాంచెలి ఇంతవరకు ఇస్తున్నాం.
ఐదు ఐదు వేలు కానీ సార్ స్టార్టింగ్.
ఐదు వేల కాంచె సార్.
ఆహా, ఇప్పుడు ఎంత తీసుకున్నారు?
ఇప్పుడు రెండు లక్షలు తీసుకున్నాం సార్.
నడుస్తుందమ్మా బాగానే?
వస్తుంది సార్.
ఏ ఏ దేని దేనికి ఉపయోగించారు?
ఆటోమొబైల్ తీసుకున్నాం సార్.
షాప్ నడుస్తుందా ఆటోమొబైల్
ఆ, నడుస్తుంది
నడుస్తుంది sir.
Iron
First iron sir.
ఆయన.
మరి దీని కరెంట్ ఫ్రీ కూడా ఉంటుంది కదా, పెట్టుకున్నారా?
అవును సార్, కరెంట్ ఫ్రీ ఇచ్చారు మాకు.
వచ్చిందా?
వచ్చింది సార్.
ఎంప్లాయీయా?
ఇక్కడ నవీన్ అని ఒక
మీ ఎంప్లాయీ మీ ఎంప్లాయీ ఎన్ని మంది?
వాళ్ళు వాళ్ళు ఫోర్ ఫోర్ మెంబర్స్
ఇప్పుడు మీకు వంద రూపాయలు వస్తే దీనికి ఎంత, దానికి ఎంత? ఇది నలభై శాతమా?
సార్. ఇది ఎక్కువ సార్, అది పెట్టుబడి పెట్టాలి కాబట్టి దానికి తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఒక బాటిల్ అమ్మితే సార్ ట్వంటీ ట్వంటీ రూపీస్ మిగులుతుంది సార్.
మార్జిన్ తక్కువ.
ఇదైతే మనకి ట్వంటీ రూపీస్ వస్తాయి సార్.
ఇది ఎందుకు చూస్ చేశారు?
సార్ మాకు అప్పుడు ఆయన వేరే ఆయన ఆయన పెట్టుకున్నాడు సార్. మేము అప్పుడు ఇది మామూలు ఇస్త్రీ షాప్ మన సార్.
మనం చేయకూడదు అంతే కదా.
ఇప్పుడు మా వల్ల ఇంకా మేము ఎనిమిది మందిని పోషిస్తాం. ఇటు పక్కన షాపు అటు పక్కన షాపు మేము వర్కర్స్కి పిల్లలు కల్పిస్తున్నాం.
ఇప్పుడు మీరు పెట్టిన రెండు లక్షలు మీకు రిటర్న్ రా. ఇంకొక రుణం తీసుకునే ముందు ఎన్ని ఎన్ని రోజులు కావాలి? బ్రేక్ ఈవెన్ అంటాం దాన్ని. బ్రేక్ ఈవెన్ అంటే ఏంటి? మనం వంద రూపాయలు నడుస్తున్నాయా మీదని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిందే మనం పెడితే మనకు కూడా నడుస్తుంది అది.
సార్ ఎక్కువ నడ రన్నింగ్ ఐటమే తీసుకుంటాం సార్, రేటే తీసుకుంటాం.
జాగ్రత్త పడి. కొన్నిసార్లు మనం తప్పేం చేస్తామంటామా, లాభం వస్తుంది కాబట్టి పది కొనేస్తాం, కానీ అది మళ్ళీ మనం
అవును, అట్లే
బ్రేక్ బ్రేక్ అవుతుంది.
కొనుక్కొని పెట్టిన తర్వాత అమ్మాలి కదా.
అవును సార్, అయిపోవు.
ఇప్పుడు మీరు వంద రూపాయలు సంపాదించారు, వంద రూపాయలకి మీరు వేల రూపాయలు కిరాయికి తెచ్చుకున్నారు, సామాన్ సామాగ్రి తెచ్చుకున్నారు, అది అమ్మితేనే మీరు ఆ వేల రూపాయలు రిటర్న్ చేస్తారు.
మాకు కూడా మెకానిక్ చెప్తేనే అది తీసుకుంటాం సార్ మేము.
ఆ జాగ్రత్త ఖచ్చితంగా పడండి అమ్మ, చాలా
అది మేము మాకు మెకానిక్ చెప్తేనే తీసుకుంటాం
వాళ్ళు సపోర్ట్ ఉన్నారు కదా
మంచిది.
అది.
అది చేస్తే చాలా సంతోషం.
ఆ, అంతే
సార్.
Demand based procurement.
అది.
మీరు లెక్కలు పెడుతున్నారా?
ఆ, పెడతానే ఉన్నాం సార్.
ఇప్పుడు మిమ్మల్ని అడుగుతా మూడు ప్రశ్నలు. మీకు అన్నిటికన్నా ఎక్కువ మార్జిన్ ఉన్న ప్రోడక్ట్ ఏంటి మీది?
ఎక్కువ లాభం వచ్చే.
మాది
ఎక్కువ లాభం
ఆయిల్ సార్
ఆయిల్స్ సార్.
దాంట్లో ఇరవై రూపాయలు అన్నారు, అదే మ్యాక్సిమమా మీకు? అక్కడ కూడా ఒక షాప్లో అదే అన్నామమ్మా, మనం పది రూపాయలు సంపాదిస్తే పన్నెండు రూపాయలు ఎలా సంపాదించాలని ఆలోచన ఉండాలి మనకి, సరేనా?
అది
లాభం లాగా. ఇంకా మీరు లెక్కలు పెట్టడం నేర్చుకున్నారా?
నేర్చుకున్నాను
నెల నెలకు మీరు కూర్చొని ఒకసారి ఏం
ఆ, వేస్తాం సార్,
సార్.
నడుస్తుంది ఏం నడవట్లేదు,
ఉన్నాయి సార్ మొత్తం ఇవన్నీ రాసుకుంటారు సార్.
ఆయన రాసుకుంటారు సార్.
ఏమేమి సామాన్లు అయిపోయినాయి మొత్తం రాసుకుంటారు,
చాలా సంతోషం. ఏం నడుస్తుంది ఏం నడవట్లేదు ఇవి రాసుకొని మీరు ఇద్దరు చర్చ పెట్టుకుంటారు.
మొత్తం రాసుకుంటారు.
ఏం చేయాలి? గ్రూప్ టూ రాయాలి. గ్రూప్ టూ రానప్పుడు ఏం చేయాలి? మళ్ళీ అది కూడా రాకపోతే ఏం చేయాలి? పైన రాసుకోవాలి, ఎక్కడో ఒకటి క్లిక్ అవుతుంది, సరేనా? తెలుసునే.